అది మా సొమ్ము. మా సొమ్ము మేమడుగుట నీకు లేని అప్పులు తాళతుడయా. ఇప్పుడు గావించిన ఈ రాజ్యదానము కూడా ఈ లేని అప్పులలోనే పోయినదా ఏమి?
మునీంద్ర, ఇప్పుడు చేత అరకాసు లేని నీచ దరిద్ర గతించి ఉన్నాడు.
మరి ఇప్పుడేమి చేయుదు?
ఒక్క మాసము గడవ సొంగినను నేనే పాటైన పడి మీ రుణము చెల్లించదను మహాత్మా.
అలాగునే చేయుము. మొదటనే ఎట్టడుక్కునే ఎంత బాగున్నది. harischandra, మమ్మల్ని ఇంకొక సందేహం బాధించుచున్నది.
ఏమిటి మహాత్మా?
నీకు దినదినము లభించు ద్రవ్యం అన్నపానముల కింద వేపరక మరి మారుణమెట్లు తీర్చగలవు? ఆహార వ్యవహారం పట్ల మోమాటం పనికిరాదు. కావున నీపై నిలువుగా నా శిష్యుని nakshatrakudu పంపెదను. శిష్య నక్షత్రక, harischandra, ఇతడే నా ప్రియ శిష్యుడు nakshatrakudu. చిన్ననాటిని కడు గారాబము పెరిగిన వాడు, ఆయాసముకు ఓర్వడు, ఒట్టి అలిపిరికి ఆకలైనప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగునడు. కావున ఇతని ముక్కుడలా వేళ పంపుక నా కుమారుగా చూసుకొని తినుము.
సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేను మహాత్మా.
సాధ్యమనుచున్నాడు. ఆ సాధ్యమైనతో నన్ను ఆ అడవులోనే వదిలినేమో కదా.
నక్షత్రక, సాధ్యాసాధ్యములు ముందున్నవి, మరియు అవి నా చేతనున్నవి. నీవు ప్రయాణముకు సిద్ధముగా నుండు. harischandra, నీ మేలు గోరి వచించుతున్న నాకు రాజు ప్రదేశం త్రోసివేసి ఆ ఘోరారణ్యములో పడరాని ఎగతాళులు తలకి పోతున్నావు.
అయ్యా
నీకీ నిష్కార బాధ ఎందులకు? చక్కదనాల చుక్కయుగా ముద్దులు కూతురు వివాహం ఆడుము. అట్లుగాదేవి, అట్లుగాదేవి నీవు పలు పాట్లు కుక్కలు పడవు.
మునీంద్ర, కానిది కాదన్నదికి కానిది కాదన్నదికి కాదున్నది కాకమానదెప్పుడు. అది దైవాధీనము. ఆ విధి ఆ విధి శంక్యం పనెప్పుడు చేతికి దైనా కానిది కాదన్నది కాదున్నది కాకమానదెప్పుడు. ఓ భావినందన, నేను ఈ కష్టములో అధికముగా వాపించడం లేదు. కానీ ఓ కల్ప అర్థములు సత్యశైలమును కీర్తియే నాథున్ చేకురుడేది ఏ విధమునైన వాడి జన్మాంధమెంతో కౌతూకల బుద్ధిచే అనుభవింతు. లక్ష లక్ష్యం సుఖప్రాగం చంపగియ లా నిశ్చల యశాబాల్యభ్యదే లేదు. మహాత్మా, నా గతి ఎంతైనా నేను ఇక పోయి వద్దును మహాత్మా.
పోయిరమ్ము పోయిరమ్ము. నక్షత్రక, నీవి రాజు వెంట ఏకి ఆయా ప్రదేశం గడించిన రొక్కమును ఒక్క కాశను వైపులకు పడనీక ఆ అరణ్యములో వచ్చుతున్న హరిస్తున్న హోరాత్రులు దీర్ఘ యాత్రలచే నలంగన చేసి అన్నబోధనకు ఎడబాటు కలుగున చేసి తన నిద్రాహారములు మాన్పించి తన ధైర్యము తడలించి ఆత్మస్థైర్యము విఘాతము కల్పించి తన వెంటబడి పీడించి నొప్పించి ఎట్టులేనను ఈ హరిశ్చంద్రునిచే ఒక్క అబద్ధం ఆడించు చాలు.
గురుత్తమా, ఏగి పడనీక
ఒక్క
గురుత్తమా, అతను ఆడవలేను గాని ఒకటేమిటి 1000 అబద్ధములు ఆడించదను.
నక్షత్రక, హరిశ్చంద్రుని ఏమనుకుంటివి? అమిత పరాక్రమవంతుడు, ధీమంతుడు, చక్రవర్తి. నాడు సురసభలో ఆ దేవేంద్రుడు సత్యవ్రత సంఘం ఆరంభింప ముందుగా మూర్ఖ వశిష్ఠుడు నిలిచి హరిశ్చంద్రుడు పేరు వర్ణింప ఈ హరిశ్చంద్రుని పరీక్షింపవచ్చు. అంతియే గాని చీటికి మాటికి వాడిని వీరికి వలె ఈ హరిశ్చంద్రుడు అసత్యము ఆడినా ఇంతటి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని నేను మెలగవలసిన అవసరం లేదు. ఇంతటి పనికి నీ అంత సమర్థుని వినియోగించవలసిన అవసరమూ లేదు. నక్షత్రక, నీవు అరణ్య మార్గము చేరి ఆకుల రెప్పలు అరుగుడును, నిద్రాహారము మాని నీవు నీరసపడకుండా ఉండుటకు నీకు దివ్య మంత్రోపదేశం ప్రసాదించడం స్వీకరించు. ఓం నమః శివాయ. జై భవ, దిగ్విజయీ భవ. పోయినము నక్షత్రగా, నీకు శుభము కలుగుగా. నక్షత్రక,
నాకు ఒక సందేహము పీడించుతున్నది గురుత్తమా.
మరల ఏమి నీ సందేహం?
ఇంతకు అతడు మనకు ఇవ్వవలసిన ధనము ఎంత అని నా సందేహం.
నక్షత్రక, harischandrudu మనకి ఇవ్వలసిన రొక్కము ఆకాశముగా నక్షత్రములు, భూమండలం ఇసుకరేణువులను అన్నిటినీ కలిపి గుణించగా వచ్చు రొక్కమే harischandrudu మనకి ఇవ్వలసిన రొక్కము. ఇందులకు కొలుచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యము కాని పరిమాణమును ఇదివరకే నియమించింది. శ్రద్ధగా విను. దంతావలంబుపై బలవంతుండొక్కడు నిలిచి పైకి రథం ఎంత డబ్బుగా రువ్వునో అంతటి అద్దము మనకిచ్చినా సరిపోదు. ఎత్తి ఎరుగదా? ఏమో, నీకు సంధ్యావందనమే రాదని నుడితివి కదా. మార్గ మధ్యంలో మనిషిన ప్రమాదము ఒక్కసారి వల్లివేయము.
గురుత్తమ,
నక్షత్రక, చక్కగా గద్దించుకుంటివి. అదిగో ఆ harischandrudu రాజ్యం పోతున్నాడు. నువ్వు వేగన వెళ్ళి త్వరగా బొమ్ము. జై భవ, దిగ్విజయీ భవ.